మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏవండోయ్, తొందరపడి ఓ కోయిల ముందే కూసినట్టు మే నెల రాకుండానే మా ఇంట్లో మే ఫ్లవర్ పూసేసిందండోయ్. మీరంతా మా ఇంటికొచ్చి ఓ లుక్కేసి ఓ లైకేసి వెళ్ళాలండోయ్. ఇదేనండి మా మే ఫ్లవర్. రెండు కుండీల్లో రెండు మొక్కలు పెట్టుకున్నాను. ఇదిగో ఇలా విరబూసేశాయన్నమాట. అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిని కోసుకొచ్చి చెట్టు గతికించినట్టు లేవు ఈ పూలు. ఎంత ముద్దొస్తున్నాయో చూడండి. ఈ మొక్క వేసవికాలం మాత్రమే పూస్తుందండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పూస్తుంది. పూసినప్పుడల్లా మాత్రం సంవత్సరానికి ఒకసారి వచ్చే అమ్మవారి జాతరలా ఇలా నిండుగా పూసి కనువిందు చేసేస్తుందండోయ్. ఇంతకీ ఈ మొక్క ఎలా పెంచాలి అనుకుంటున్నారా? దీనికి దుంపలు ఉంటాయండి. ఒక దుంప తెచ్చుకుని నాటారంటే వచ్చే సంవత్సరానికి ఇంకొన్ని దుంపలు తయారవుతాయన్నమాట. వాటిని తీసి కుండీల్లో నాటుకున్నారంటే మీరు వద్దన్నా మీ ఇంట్లో ప్రతి సంవత్సరం మే ఫ్లవర్ పండగే పండగ. ఇంకెందుకు ఆలస్యం, ఎక్కడి నుంచైనా ఒక దుంప తెచ్చుకుని మీ కుండీలో నాటేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.